ఓం నమః శివాయ. శ్రీ కథావాహిని ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అత్యంత పవిత్రమైన శ్రావణమాసం గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో శ్రావణమాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నెలను దేవతల మాసం అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు, మంగళగౌరీ నోములు, వరలక్ష్మీ వ్రతాలు ఆచరిస్తారు. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో ఐదవది శ్రావణమాసం. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణా నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణం అని పేరు వచ్చింది. ఈ మాసం శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైనది. ఈ నెలలో చేసే పూజలు అనంతమైన పుణ్యఫలాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం సముద్రమథనం సమయంలో భయంకరమైన హాలాహల విషం ఉద్భవించగా సృష్టిని కాపాడేందుకు శివుడు ఆ విషాన్ని సేవించాడు. ఆ విషం ఆయన కంఠంలో నిలిచినందున ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ నెలలో భక్తులు శివలింగానికి నీరు, పాలు, ఇతర పూజాద్రవ్యాలతో అభిషేకం చేసి శివుని ఆశీస్సులు కోరుకుంటారు. శ్రవణా నక్షత్రం శ్రీమహావిష్ణువు జన్మనక్షత్రం కావడంతో ఈ మాసం ఆయనకు కూడా ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలోనే శ్రీకృష్ణుడు, హయగ్రీవుడు వంటి విష్ణువు అవతారాలు భూమిపై అవతరించాయి. శ్రావణమాసంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, తులసిని పూజించడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. శ్రావణమాసంలో భక్తులు శివాలయ దర్శనాలు, పూజలు, జపాలు చేస్తారు. ముఖ్యంగా సోమవారాల్లో శివుడికి ఉపవాసంతో పాటు అభిషేకం, పంచాక్షరి మంత్రజపం చెయ్యాలి. మాంసాహారం, మద్యపానం, రజ తమోగుణాలను వదిలి శుద్ధమైన సాత్విక జీవనశైలి పాటించాలి. ఈ మాసం శరీర శుద్ధితో పాటు మనస్సు, ఆత్మను శుద్ధపరుచుకునే కాలం. శ్రావణమాసంలో చేసే ఏ చిన్న పూజ అయినా అనంతమైన ఫలితాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానల్ శ్రీ కథావాహినిను సబ్స్క్రైబ్ చేసుకోండి.